Hello my dear students, నేను మీకు పదాలు నేర్పించాను కదా. దేని నుంచి దేనికి నేర్పించాను? అచ్చులు, హల్లులు, ఈ రెండు కలిపిన పదాలు నేర్పించాను అంతే కదా. నేను మీకు నేను ఇందాక చెప్పింది అచ్చు అనేది మొదటి అక్షరంగా మాత్రమే ఉంటుంది. ఇప్పుడు హల్లుల నుంచి హల్లులకి, హల్లులు ఎన్నైనా రావచ్చు, ఒక హల్లు పక్కన ఎన్ని హల్లులైనా రావచ్చు, కానీ ఒక అచ్చు పక్కన వేరే అచ్చు అనేది రాదు అనమాట. ఇప్పుడు హల్లులతో ఒక్కొక్క హల్లుతో ఎన్నెన్ని పదాలు వస్తాయో అవి చూద్దామా మనం? రెడీ? దీనికి కూడా చిన్న చిన్న పదాలు అనే హెడ్డింగ్ పెట్టుకుందాం, ఓకేనా? ఎందుకంటే మనం పెద్ద పెద్ద వాక్యాలు రాయడం లేదు కనుక ఇవి కూడా హల్లులతో పాటు చిన్న చిన్న పదాలే మనం నేర్చుకుంటున్నాం కనుక చిన్న చిన్న పదాలు అనే హెడ్డింగ్ పెడదాం. ఫస్ట్ అసలు హల్లులు ఏంటి, హల్లులు అనేవి రాసుకుందాం మళ్ళీ ఒకసారి. నిన్న అచ్చులు హల్లులు అన్నీ రాసి మీకు అచ్చుల నుంచి హల్లులకి ఏ ఏ పదాలు వస్తాయో చూపించాను కదా. ఇప్పుడు ఓన్లీ హల్లులు మాత్రమే రాద్దాం. క, ఖ, గ, ఘ, ఇన్య, చ, ఛ, జ, ఝ, ఇణి, ట, ఠ, డ, ఢ, న, త, థ, ద, ధ, న. గుర్తున్నాయి కదా మీ అక్షరాలన్నీ? కరెక్ట్గానే రాస్తున్నానా నేను? ఎక్కడన్నా తప్పు రాస్తే చెప్పండి. ప, ఫ, బ, భ, మ, య, ర, ల, వ, స, ష, స, హ, ళ, క్ష, బండిరా. ఇక్కడ వరకు మనకి హల్లులు కదా. ఇప్పుడు ఈ హల్లులన్నిటి నుంచి మనం కాతో మొదలుపెట్టి ఏ అక్షరం దీనికి యాడ్ చేస్తే ఒక పదం అవుతుంది అనేది చిన్న చిన్న పదాలుగా చూసి రాసుకుందాం, సరేనా? క, ఖ, గ, గ. మీకు మాట్లాడుతుంటేనే తెలిసిపోతుంది, నేను ఒక్కొక్క అక్షరానికి యాడ్ చేస్తూ ఉంటాను. ఏ అక్షరం పదంగా మాట్లాడతారో ఒకసారి మీరు కూడా చెప్పండి.
కఖ కగ కఘ కైన కచ కఛ కజ కఛ కైని కాదు కదా. కట కఠ కడ కఢ కణ కథ కథ. కథ అంటే స్టోరీ. స్టోరీని కథ కథ అంటాం కానీ దాని లోపల చుక్క పెట్టిన అక్షరమే మనం కథకి రాయాలి. కథ అనాలన్నమాట. కథ కాదు, మామూలు కథ చెప్తావా అని అంటాము, కానీ ఈ చుక్క ఉన్న అక్షరమే దానికి వాడతాం. సో మనకి ఒక పదం కానించి దొరికిపోయింది, కథ. ఇంకా కన కప కఫ కబ కభ కమ కయ కర కల కవ కశ కష కస కహ కళ కక్ష కబండిర. అంటే ఏదేదో కా భాష అని మాట్లాడుతూ ఉంటారు చూసారా, అలా ఉందన్నమాట. ఈ కాకి ఏ ఏ అక్షరాలు యాడ్ చేస్తే పదాలు వస్తాయి అన్న దానికోసం అలా రాయడం జరిగింది. ఇప్పుడు కథ రాశాను కదా, ఇంకొకటి మీకు క లా ప కలప. ఇది కూడా కరెక్ట్ వర్డే. మూడు అక్షరాలు వచ్చాయి. క ల ప కలప. క డ ప కడప. మీకు తెలుసు కదా, కడప రాయలసీమలో ఒక ఊరు కడప, మీ అందరికీ తెలిసిందే కదా కడప. క క న క న కణకణ. నాలుగు అక్షరాల పదం వచ్చింది మనకి. కణకణ అంటే కణకణ మండడం, నిప్పురవ్వలు, కణకణ మండే నిప్పురవ్వలు అంటారు చూసారా, అదనమాట కణకణ మండుతున్నాను. క కలప రాసేసాం. క గ కాట కటకట అని కూడా రాయొచ్చు. కటకట అంటే కటకట అంటే అయ్యో అని వస్తుంది. ఇంకా కటకట నమ్మేశాడు అంటాం, పటపట అనొచ్చు, కటకట అనొచ్చు అనమాట. ఇంకా ఓకే, ఇక్కడ వరకు చూద్దాము. క థ కథ. క ల ప కలప. క డ ప కడప.
క ణ క ణ కణ కణ రెండు సార్లు రాస్తే క ట క ట కటకట. ఇంకా ఏ ఏ వర్డ్స్ వీటి నుంచి వస్తాయో మీరు విన్న వాటిలో, చదివిన వాటిలో, మాట్లాడే వాటిలో ఇంకేమన్నా అక్షరాలు కలిసి పదాలుగా ఏర్పడితే కనుక మీరు కింద రాసుకోవచ్చు. ఇప్పుడు ఖాతో చూద్దాం. ఖాగా ఖాగా ఖాచ ఖాజ ఖైని ఖట ఖట ఖడ ఖడ ఖణ కథ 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 కన కప కబ ఖబ కవ కయ కర కల కవ ఖస ఖష ఖస ఖ. ఖాతో ఏ పదము కూడా దీంతో పాటు కలిసింది, ఈ హల్లుల నుంచి మాత్రం రాలేదు. ఇంకా మీకు విడిగా మీకు సున్నాలు అవన్నీ నేర్పించినప్పుడు వస్తాయి, ఖరం అలాంటి అక్షరాలు వస్తాయి అన్నమాట. మీకు సున్నాలు నేను ఇంకా నేర్పించలేదు కనుక వాటిలో నుంచి తీసుకోవట్లే, కేవలం ఇక్కడున్న అక్షరాలు వరకే మనం చూసుకోవాలి. ఓకే, గా చ గ ఘ గ రాదు కదా, క చ క చ గ జ గ జ అని చూసారా? దీన్ని రెండు సార్లు రాసుకుంటే గజ గజ అవుతుంది. గజ గజ అంటే ఏంటి? వణుకేడ్రా, నన్ను చూసి గజ గజ వణికేడ్రా అంటారు చూసారా? గజ గజ. గ ఝ గాయిని ఘట. ఘట కూడా రెండు సార్లు రాసుకుంటే గటగట అని వస్తుంది. అంటే ఏమిటి? గటగట తాగేశాడు నీళ్ళు, గటగట. ఓకే, గాఠ గడ గడగడ అని కూడా వస్తుంది రెండు సార్లు రాసుకుంటే గడగడ గడగడలాడిపోయాడు అనేసి. ఇంకొకటి గాడాతో గాడ ప గడప గడప. గాణ గాత గథ గద గద. గద తెలుసు కదా మనకి, ఏమంటివి ఏమంటివి అని ఎన్టీఆర్ గారు ఎత్తుకుంటారు గద, ఆంజనేయ స్వామి చేతిలో ఉంటుంది కదా అది గద. గ ధ గ న గప గఫ గబ. గబ కూడా టూ టైమ్స్ రాసుకుంటే ఒక వర్డే అవుతుంది. గబగబా, ఏ గబగబా చెప్ప అంటాం కదా, లేకపోతే గబగబా నడు అంటాం కదా, అది గబగబా. గ భ గ మ, గమతో వస్తుంది, గమ కమ్మ అలా అనొచ్చు, కానీ కాసున్నాలు మనం చెప్పట్లేదు కనుక అది మీకు చెప్పట్లేదు. గయ గర, గర కూడా రెండుసార్లు రాస్తే గరగర అనొచ్చు. రెండుసార్లు గరగర రాస్తే అదొక వర్డ్ అవుతుంది. గరగర గరగరలాడుతుంది కింద చూడలేదా అంటారు చూసారా అలా. గ లా గలగల కూడా రెండుసార్లు వస్తే ఇది కూడా ఒక పదమే అవుతుంది. గలగల, గలగలా మాట్లాడేస్తుంది ఆ పిల్ల అంటారు కదా, అలా. గ వ గ స గ ష గ స. ఇది గసాతో వస్తాయి, కానీ ఇక్కడ వేరే పదాలు అక్షరాలు లేవు కనుక రాయొచ్చు. గహ గళ, గళాతో కూడా ఉంది. గక్ష గబండిక. ఓకేనా? గ అయిపోయింది.